అభి లగేజ్ సర్దుకొని స్వర దగ్గరకు వెళ్ళడానికి బయలుదేరుతారు. అది చూసి ఝాన్సీ అయితే ఏంటి అభి ఇది, నువ్వు లగేజ్ తీసుకుని ఆ స్వర ఇంటికి వెళ్ళడం ఏంటి, నాకు తెలియక అడుగుతున్నానని చెప్పి అంటుంది. అది విని అభి అయితే లేదు ఝాన్సీ నీకు తెలియదు, నేను ఇప్పుడు స్వర ఇంటికి వెళ్ళి స్వరతో పాటు కలిసి బాబీ ఎక్కడ ఉన్నాడో అని వెతుకుతానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే నీకేమైనా పిచ్చి పట్టిందా, దాని ఇంటికి వెళ్ళి ఉంటానంటావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి ఇలా అంటూ ఉంటాడు, లేదు ఝాన్సీ ఇప్పుడు నేను స్వరతో కలిసి క్లోజ్గా మాట్లాడి స్వరతో బాగా మాట్లాడి స్వర స్వరతో కలిసి బాబీని వెతికాను అనుకో, స్వరాకి తెలియకుండా స్వర కళ్ళు కప్పి నేను బాబీని తీసుకుని ఫారెన్ వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతేగాని ఆ బాబీ గారిని మాత్రం వదులుతాను అనుకోవట్లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అలా అనేసరికి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను ఇప్పుడు ఎలాగైనా సరే స్వరతో పాటు కలిసి మంచిగా ఉన్నట్లుగా నటిస్తాను, బాబాయ్ బాబాయ్ దొరకగానే వెంటనే ఇక్కడికి తీసుకువచ్చేస్తాను, మనం ఫారెన్ వెళ్ళిపోదాం అర్థమైందా అని చెప్పి లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే లేదు అభి ఆగు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఏంటి ఝాన్సీ నువ్వు అడ్డు తప్పుకుంటావా లేదా, నేను ఇప్పుడు నువ్వు ఆపినా ఏం చేసినా సరే నేను స్వర దగ్గరికి వెళ్ళి స్వరతోనే ఉంటానని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఝాన్సీ మాట పట్టించుకోకుండా అభి అయితే లగేజ్ తీసుకుని స్వర ఇంటికి వెల్ బయలుదేరి వెళ్తాడు. If you like this video please like, share and subscribe.